మీ పేరు?
రాంజీ వెంకటేశ్వర.
మీరు ఎక్కడ పనిచేశారు?
పాజిటివ్ కస కులం బాబు కసరత్తు చేస్తున్నాను.
ఏ రోజు ప్రమాదం జరిగింది మీకు?
సిక్కులో ఉన్నదండి.
ప్రమాదం ఎలా జరిగింది?
కరెంట్ పోయింది సార్.
ఆ,
కరెంట్ పోయాక అందరు జాము ఉన్నదని గుణపంతో తింటే మిషన్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోయి గుణపం తగిలి కింద పడిపోయింది.
గుణపం కింద పడిపోయిందా?
గుణపం తగిలి కింద పడిపోయిందండి.
గుణపం తగిలి కింద పడిపోయారు. ఏ సమయంలో ప్రమాదం జరిగింది?
ఏడు ఎనిమిది అవుతుందండి టైం కాదు.
ఎప్పుడు, ఉదయమా సాయంత్రమా?
సాయంత్రం.
మీరు రోజుకి ఎన్ని గంటలు పని చేస్తారు అక్కడ?
ఇరవై నాలుగు గంటలు చేస్తాను.
అంటే ఇరవై నాలుగు గంటలు అంటే ఏ టైం నుంచి ఏ టైం వరకునండి?
పొద్దున్న తొమ్మిది గంటలకు, సాయంత్రం మళ్ళీ తొమ్మిది ఐదు కదా.
మళ్ళీ మరుసటి రోజు తొమ్మిది గంటల దాకా.
తొమ్మిది తొమ్మిది
మీకు జీతం ఎంత ఇస్తారండి?
డ్యూటీ పదిహేను వందలు ఇస్తారు.
డ్యూటీకి పదిహేను వందలు ఇస్తారండి. ఇరవై నాలుగు గంటలు కష్టపడితే పదిహేను వందలు ఇస్తారండి.
పదిహేను వందలు.
ప్రమాదం తర్వాత యాజమాన్యం ఏం చేసిందండి?
పడిపోయిన తర్వాత మా జట్టు నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళారు.
మీ చుట్టాలండి. ఎంతమంది తీసుకెళ్లారండి?
ముగ్గురండి.
ముగ్గురు తీసుకెళ్లారండి. ఏ హాస్పిటల్ తీసుకెళ్లారండి?
మహేష్ గారు, అమ్మ మహేష్ గారు.
ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఓకే అండి.